నా పేరు బత్తుల మహేందర్, మాది గొల్లగూడెం, సైదాపూర్ మండలం. నేను వృత్తిరీత్యా థమ్స్అప్ బిజినెస్ చేస్తుంటా. అయితే నాకు ఈ నెల అంటే మే ఎనిమిది తారీఖున నా థమ్స్అప్ సంబంధించినటువంటి ఆర్డర్ బుకింగ్ అన్నీ పోయేస్తున్నా. పోయేస్తున్న క్రమంలో ములంగూరు నుంచి ఇటు సైదాపూర్కి వస్తున్న క్రమంలో అక్కడ పోలీసు వారు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఒకటి పికెట్ అక్కడ ఏర్పాటు చేసినారు. నేను వచ్చేసిన, అందరూ అక్కడ జనమంతా గుమిగూడినారు. అయినా కానీ దాటుకొని వచ్చేసినాము. మేము ఏం డ్రింక్ చేయాలని చెప్పేసి వచ్చేసినాము. వచ్చేసి రావడం రావడంతోనే ఏ ఊర్రా మీది సార్, గూడెం అని చెప్పాను. ఏం చేస్తావు అంటే సార్ ఇట్లా డిస్ట్రిబ్యూషన్ చేస్తానని చెప్పాను. ఏం క్యాస్ట్ మీది అంటే ఎస్సీ సార్ అని చెప్పినాను. ఎక్కడ ఉంటారు అంటే సార్ ఉస్మాన్ ఉంటా అని చెప్పాను. ఏం చదివినవరా అని అడిగాడు. సార్ పీజీ చేశానని చెప్పాను సార్. ఇవన్నీ వివరాలు చెప్తుంటే నన్ను తాగినవరా అని అంటే తాగలేదు సార్ అన్నాను. అంతలో ఫోన్ వచ్చింది, మాట్లాడుతున్న ఫోన్ మాట్లాడుతుంటే వెంబడే అనుకోకుండా ఒక్కటిసారి ఈ చెంపపై రెండు సార్లు కొట్టిండు. ఎందుకు కొట్టినావు సార్, ఎందుకు కొడుతున్నావు సార్ అని అడిగాను. అడిగినందుకు ఎందుకు కొట్టిన ఫోన్ మాట్లాడతావు ఎవరని మాట్లాడతా అంటే నేను ఇటు మాట్లాడతాను, నువ్వు ఫోన్ మాట్లాడతావారా అని చెప్పి నోటికి వచ్చినట్టు ఏంద్రా రారా పోరా అని మాట్లాడు. మళ్ళీ మళ్ళీ కొడితే ఇట్లా కొట్టదు సార్ కరెక్ట్ కాదు అని చెప్తే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇటు కొట్టిండు. కొడితే వాళ్ళు బయట ఉన్న కానిస్టేబుల్ అలా ట్రాఫిక్ ఆపే వాళ్ళను డైవర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా కానిస్టేబుల్ ఇద్దరు, వాళ్ళు వచ్చి వాళ్ళ వెనక నుంచి నేను మాట్లాడుతున్నా వెనక నుంచి వచ్చి కట్టెలతో వాళ్ళు వచ్చేసి రహితంగా ఇష్టం ఉన్నట్టు కొట్టారు. ఇవన్నీ గాయాలే, ఈ కిడ్నీల మీద, వెన్ను మీద, ఈ మెడల మీద, ఈ తల మీద ఇష్టం ఉన్నట్టు కొట్టారు. ఇవన్నీ చేసుకుంటూ నాకు గాయం అంతా ఇదంతా అన్ని పెద్ద పెద్ద గాయాలు ఇవన్నీ గాయ ఇవన్నీ చేసుకుంటూ నన్ను విచక్షణ రహితంగా కొట్టుకుంటూ కొడితే కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నేను ఏమన్నా టెర్రరిస్ట్నా, నేను ఏమన్నా తీవ్రవాది, ఎందుకు కొడుతున్నారు నన్ను, నన్ను ఉంటే కేసు ఫైల్ చేయండి, నన్ను ఉంటే కేసు ఫైల్ చేయండి, ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి నేను ఇది చేశాను. మా అంత మాట్లాడుతుంటే ఏందిరా ఏంది మాట్లాడుతున్నావు ఏందిరా, సంపితే సంపితే లంజోడుకు సంపితే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకపోవాలి, ఏందిరా బాగా మాట్లాడుతున్నావు, మీకు మీకు బాగుంటుందిరా, మీ కులపోలకు బాగా పకరు ఉంటుందిరా, మీకు మీ లంజోలకు మీ మాయ లంజోకులకు బాగా పకరు ఉంటుందిరా, అక్కడ కూర్చో లంజోడుకు అక్కడ కూర్చో, మంచిగా మాట్లాడండి లంజోడు కనకండి సార్, లంజోడు కంటే ఏమన్నట్టు మీకు అమ్మ లేదా అన్నందుకు వచ్చి మళ్ళీ ఉరికొచ్చి ఇక్కడ తన్నాడు సార్. ఇక్కడ నేనేమనలేదు, లంజోడు కానీ ఇష్టం బూతులు తిడతా అంటే అడిగినందుకు నన్ను వచ్చి తన్నిండు ఇక్కడ. మళ్ళీ వాడొచ్చి ఇంకోటి వచ్చి ఇంకా నుంచి వాడుతా అంటాడు, ఎవరిదంతా కూడా తెలుస్తలేదు సార్ నాకు. నా నా తలంతా నొస్తుంది, అప్పటికే నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది, నాకు అంతా చాలా విపరీతమైన నొప్పులు ఉన్నాయి.
అలా కొట్టుడే కొట్టుడుకు నేను అంటే షాక్లోకి వెళ్ళిపోయినా సార్. నాకేం చేస్తున్నా నాకేం అర్థం కావట్లేదు సార్. నాకేం చేసిందంటే ముఖాల మీద పెట్టి ముఖాలను పెట్టి కాలు పైకి పెట్టేసి నా పైన ఈ బటక్స్ పైన పిర్రల పైన కొట్టడం, ఇష్టం ఉన్నట్టు కొట్టడం, కట్టతో కట్లు ఇరిగిపోయినాయి సార్. రెండు కట్లు ఇరిగిపోయినాయి కొడితే అంత విషయంగా కొట్టారు. నేను నా ఫోన్ గుంజుకున్నారు సార్. నా ఫోన్ గుంజుకుని నాకు ఫోన్లు వస్తున్నాయి. మా భార్య ఎప్పటికీ ఫోన్ చేసి మాట్లాడుతుండే, వాడు అట్లా చేసిండు. మళ్ళీ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అంటే ఫోన్ ఇవ్వలేదు. నా ఫోన్ నాకు ఇవ్వు, నేను పోతాను ఆయన కేసు చేసుకో అని చెప్తే ఫోన్ ఎక్కడ లంజోడుకని ఫోన్ లేవని చెప్పేసి కింద తీసి ఫోన్ చేసి కింద కొట్టడం జరిగింది. కింద ఫోన్ పగల కొట్టిండు. కింద ఫోన్ ప కింద తీసి కొట్టిండు. నాకు ఫోన్ ఇయ్యి, నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి నేను ఏడ్చినట్టు దుఃఖించినట్టు చేస్తే ఆ ఫోన్ ఇచ్చే ఫోన్ ఇవ్వకుండా బండి తీసుకొని దెంగే ఇక్కడ నుంచి ఫోన్కి రేపు పొద్దున్న రాపోరా, రేపు పొద్దున్న రాపో, స్టేషన్ రాపో, ఇస్తాపో, నువ్వు దెంగే ఇక్కడ నుంచి అని చెప్పేసి నన్ను కొట్టుకుంటూ పంపించారు సార్. నేను వచ్చేసి సైదాపూర్ రా రాగానే పోయి ఇద్దరు వ్యక్తులను తీసుకొని మళ్ళీ నేను అంటే వాళ్ళకి చెప్పాను. చెప్పి ఇట్లా అని చెప్తే పోయి తెచ్చుకోపో అని చెప్తే నీకు మళ్ళీ స్టేషన్కి వెళ్ళాను. పోయి ఎస్ఐ తిరుపతి గారికి ప్రిపేర్ అయితే ఫిర్యాదు అయితే తిరుపతి గారు ఏం చెప్తారంటే, ఏం చేసినావు, వాళ్ళని కొట్టినావా, ఏమన్నా ఏం చేసినావు, నేను ఎందుకు కొడతారు, నువ్వే కొట్టిన వాళ్ళని అని చెప్పి ఉల్టా మాట్లాడితే వాళ్ళందరిలో వాళ్ళు వచ్చారు. వచ్చినాక సార్ వీళ్ళు నన్ను కొట్టారు సార్ అని దెబ్బలు అన్నీ ఇవన్నీ చూపించినాయి, ఇవన్నీ ఈ చెవుల మీద కొట్టినాయి, ఇవన్నీ బ్లీడింగ్ అని చూస్తే నిన్ను మేము కొట్టలేదు, మేము మేము వాళ్ళని కొట్టారు, నువ్వు ఎక్కడ దెబ్బలు పడ్డావో ఏమైనా మాకేం తెలుసు, లేదు సార్ అంటే నువ్వే కొట్టినవాట, లేదు సార్ అంటే నువ్వే కొట్టినవాట అని చెప్పేసి వాళ్ళకు క్షమాపణ చెప్పు చెప్పి వాళ్ళు ఎందుకని ఎఫ్ఐఆర్ చేస్తారట, పదిహేను జైలుకు పోతావు నువ్వు ఎఫ్ఐఆర్ చేస్తే, అర్థమైందా, ఎఫ్ఐఆర్ చేస్తారు చక్కగా, నువ్వు చక్కగా దెంగేసి వాళ్ళకు కాలు మొక్కు, దండం పెట్టాలి అద్దని చెప్పుకో, ఎఫ్ఐఆర్ అని చెప్పుకోపో, క్షమాపణ చెప్పుకోపో అన్నాడు, ఇంకొంచెం పో అని చెప్పేసి దబాయించినట్టు చేసుడు. సార్ నా ఫోన్ ఇస్తారా ఎవరంటే నీ ఫోన్ ఇచ్చుడు ఏం లేదని చెప్పేసి వాళ్ళు దబాయించారు. ఆ కొత్త ఎస్ఐ ట్రైనింగ్ ఎస్ఐ ఏమంటారంటే, నువ్వు చదువుకున్నావా ఏం నౌకరు రాకుండా చేస్తా, నువ్వు పదిహేను దాకా మళ్ళీ జైలు పోతావురా, విన్నావారా, నేను తలుచుకుని పదిహేను జైలు పోతావురా, నువ్వే మమ్మల్ని కొట్టినవురా అని చెప్పి ఉల్టా మాట్లాడినట్టు చేసుడు. ఇవన్నీ చేస్తాడు. నేను దండం పెట్టినట్టు కాలు మొక్కినట్టు నాది స్టేషన్ రికార్డు ఉంటుంది, ఇది మన సీసీ కెమెరా రికార్డు కూడా ఉంటుంది నేను చేసినంత. అయితే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోతాను. నా గల్ల వరకు మళ్ళీ గుంజుకొచ్చి, అరే నువ్వు లెటర్ రాయరా, మిమ్మల్ని కొట్టినట్టు దురుసుగా ప్రవర్తించిన అని చెప్పేసి లెటర్ రాయరా అని చెప్తే నేను రాయను సార్, నాకు అవసరం లేదు, నాకు ఫోన్ ఇవ్వకుండా అని చెప్తే రాతావా రాయవా, రాతావా రాయవా, నేను రాయని మళ్ళీ వచ్చాను. మళ్ళీ వస్తే మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మళ్ళీ గుంజుకొచ్చారు సార్. గుంజుకొచ్చి నువ్వు లెటర్ రాయి, నువ్వు లెటర్ రాస్తేనే మంచిది, లెటర్ రాస్తేనే పెంచిపోతావు, లేకుంటే మాత్రం బాగుండదు, ఇది తీవ్ర తీవ్ర పరిణామాలు ఉంటాయి చెప్తున్నా అని బెదిరిస్తే అప్పటికే నాకు బ్లీడింగ్ అవుతుంది, నాకు అంతా ఆరోగ్య పరిస్థితి చాలా ఘోరంగా అయిపోయింది, అప్పటికి క్షీణించింది బాగా, నా కాన్షియస్ కూడా కోల్పోతున్నాను అప్పటికి, నేను స్పృహ కోల్పోయే పరిస్థితికి వచ్చింది. నేను బలవంతంగా ఏమనంటే నేను దురుసుగా ప్రవర్తించిన నాదే పొరపాటు, ఇంకోసారి ఇట్లా ప్రవర్తించిన అని చెప్పి రాసి ఇచ్చి నేను డైరెక్ట్ అన్కా అంటే నేను అంతా అన్కాన్షియస్ లెవెల్లో ఉన్నాయి దాదాపుగా. నా సిక్స్ఎల్ బండి మా నాన్నగారి బండి వేసుకొని నేను హుజూరాబాద్ వెళ్ళి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వైద్యం చేసుకోవడం జరిగింది. ప్రాథమిక చికిత్స చేయించుకున్నాను. వాళ్ళు నాకు ఎమ్మెల్సీ ఇచ్చారు. నాకు నాకు బ్లీడింగ్ అయితే అంత శుభ్రం చేసి నాకు డైక్లోఫెనాక్ టీటీ ఇంజెక్షన్స్ వస్తలేని పెట్టేసి నాకు టాబ్లెట్స్ ఇచ్చి నాకు లెవెన్ ట్వెల్వ్ వరకు నాకు పంపించారు. నేను ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నేను రెస్ట్ చేసుకున్నాను, టూ డేస్ రెస్ట్ చేసుకున్నాను. సార్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేశాను, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఫోర్త్ డే రోజు నేను కరీంనగర్కి వెళ్ళాను. కరీంనగర్ హాస్పిటల్కి వెళ్ళి నా చెవుల గురించి నేను టెస్ట్ చేయించుకున్నాను. శాలిని హాస్పిటల్ సంబంధించిన దాంట్లో టెస్ట్ చేయించుకున్నాను. అందులో భాగంగా వాళ్ళు డాక్టర్ ఏం చెప్పారంటే, రెండు కర్ణబేర్లు పోయినాయి బాబు, రెండు బ్లాస్ట్ అయిపోయినాయి, అవి టూ త్రీ వీక్స్లో నువ్వు ఆపరేషన్ చేసుకోవాలి, లేకుంటే పర్మనెంట్ డిసాబుల్ అవుతావు, అది ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది అంటే, సార్ మేము డబ్బులు లేకుండా వచ్చినాం సార్, అనుకోకుండా వచ్చినాము, మేము సెట్ అయినాక మళ్ళీ వస్తాం సార్ అని చెప్తే, మీ ఇష్టం మరి త్రీ వీక్స్ లోపల చేసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పారు సార్. వాళ్ళు ఈ హియరింగ్ సంబంధించింది టెస్ట్ చేసి కూడా చెప్పారు సార్. ఇలా ఇలా మొత్తం రెండు చెవులు తక్కువ పరిణామంలో తక్కువ కెపాసిటీలో వినిపిస్తుందని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు సార్. ఈ రిపోర్ట్లు అవే సార్. ఇది కర్ణబేరి సంబంధించి సార్. ఈ కర్ణబేరి అది ఒక చెవిది, ఇది left eye sir, left ear sir. ఇది రెండు కర్ణబేర్లు బ్లాస్ట్ అయినాయి సార్. ఇది నన్ను కొట్టిన సార్. ఇది నాకు వీపులపై కమిలిపోయిన దెబ్బలు సార్. గత పది పదిహేను రోజులైనా కూడా ఇది దెబ్బలు పోలే, ఈ మరకలు పోవట్లేదు సార్. ఇది ఇంత ఘోరాతి ఘోరమైన దెబ్బలు సార్. ఇది పిర్రల పైన మొత్తం అట్టు కట్టు కూర్చో కూర్చోరాకుండా అయింది సార్, కూర్చోరాకుండా పడుకోరాకుండా అయింది సార్. ఇది ఇవన్నీ అవే సార్. నా మొబైల్ తీసుకొని నా మొబైల్ పగల పెట్టినారు సార్. ఇవన్నీ ఇంత దారుణంగా చేసి నన్ను చిత్రహింసకు గురి చేసి నా దగ్గర ఉన్న అన్ని ఎవిడెన్స్ ఏం లేకుండా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నాకు ఎవరన్నా అడిగినా కూడా వాళ్ళే మమ్మల్ని కొట్టారు, అసలు వాళ్ళకి సంబంధం లేదు అని చెప్తున్నారు సార్. ఈ విషయంలో కేసులో ఏసీబీ గారిని కలిశాను, సిపి గారిని కలిశాను. ఇదివరకు కూడా ఏం ప్రోగ్రెస్ లేదు సార్. ఇవాళ కూడా కేసు తీసుకోవట్లేదు సార్ నాకు. ఈ విధంగా ఉంది సార్.